క్రీస్తునందు ప్రియమైన దేవుని పిల్లలు, దిగులు చింతలనేవి, కరువు ఖడ్గం అనేవి, కన్నీళ్ళు, పాపం ఇవన్నీ కూడా సాతాను కలిగించేటువంటి ప్రలోభాలు. ఈడ్చుకెళ్తాడంట. ఏమంటున్నాడు ఒకసారి చూద్దామా? మూడవ అధ్యాయం, హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పన్నెండవ వచనంలో ఒకసారి చూద్దాం. పన్నెండు, పదమూడు, పద్నాలుగు వచనాలు. సహోదరుల, జీవము గల దేవుణ్ణి విడిచిపోవునట్టు విశ్వాసం లేని దుష్టహృదయం మీలో ఎవని యందైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకుని, నేడు మీరు ఆయన శబ్దము విని యెడల కోపం పుట్టించి కోపము పుట్టించినప్పటి వల్ల మీ హృదయములను కఠినపరుచుకొనకుడని ఆయన చెప్పెను గనుక పాపం వలన కలుగు భ్రమచేత మీరు ఎవడైనను కఠినపరచబడకున్నట్లు నేడు అనబడు సమయం ఉండగానే ప్రతిదినం ఒకరినొకడు బుద్ధి చెప్పుకొని, ఏలయనగా మొదటి నుండి మనకున్న దృఢ విశ్వాసం అంతము అంతము మట్టుకు గట్టిగా చేపట్టిన ఎడలనే క్రీస్తులో పాలువారై ఉన్నారు. మంచిది పిల్లలు, ఎవడైనను దేవుని విడిచిపెట్టిపోవునేమోనని మనం జాగ్రత్తగా చూసుకోమని. కాబట్టి మనల్ని దేవుని దగ్గర నుంచి, దేవుని యొద్ద నుండి కదా, ఏంటంటే దేవునిని విడిచిపోవునటువంటి దుష్ట హృదయం ఏమైనా ఉండనేమోనని జాగ్రత్తగా చూచు. జీవముగల దేవుని విడిచిపోవునట్టు. అవును, దేవునికి దూరం చేస్తాడు సాతాను, మనల్ని ఈడ్చుకెళ్తాడు సాతాను. పాపం వలన భ్రమ చేత మనల్ని పట్టుకొని పోతాడు. వాగ్దానములు తప్పిపోనేమోనని భయము కలిగి ఉన్నాం. వాగ్దానములు నమ్మకుండా ఉంటాడేమోనని పిల్లరా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. దేవుని వాక్య భాగం పిల్లరా ఈడ్చుకెళ్ళాలి. పాపం వలన భ్రమ చేత లోకాశలు, శరీరాశ, నేత్రాశ, జీవం ఈ లోకంలో ఉన్నదని యోహాను పత్రికలో రెండవ అధ్యాయం పదిహేను పదహారు వచనం అన్నమాట. ఈ లోకములో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవం మీ తండ్రి వలన కలిగినవి కాదు, ఇవి దుష్టుని వలన కలిగినవి అని మాట్లాడుతున్నారు. లోకము దాని ఆశ గతించిపోద్ది కానీ దేవుని వాక్యము నిరంతరం నిలిచి ఉంటుందని మాట్లాడు. ప్రియమైన వారులారా, కాబట్టి ఈ దినాన పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడుతున్నటువంటి శ్రేష్టమైన మాటలను శ్రద్ధగా విందాం పిల్లలు, గమనించండి. కాబట్టి ఏ విషయంలో మనం చింతపడకూడదని మాట్లాడుతున్నాం. ఏ విషయంలో మానవుడు చింతపడుతున్నాడో కొన్ని విషయాల్లో మానవుని యొక్క చింతలు ఏ విషయంలో మానవుడు చింతపడుతున్నాడు విషయాన్ని పరిశుద్ధ గ్రంథంలో ధ్యానం. మానవుని యొక్క చింత ఏంటి, దేవుని యొక్క చింత ఏంటి, సాతాను యొక్క చింత కూడా మనం కొంచెం ధ్యానించుకుందాం. కాబట్టి మనుష్యుడు ఏ విషయంలో చింతపడుతున్నాడంటే ఒకసారి చూద్దామా? మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ఇరవై ఐదు వచనం. అందువలన నేను మీతో చెప్పినదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి, ఏమి ధరించుకుందుమో అని మీ దేహము గూర్చి చింతపడకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహము గొప్పవి కావా. మానవుని యొక్క చింత ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మనిషి యొక్క ప్రియులారా చింత. ఏమి తిందుమో, రేపు ఏమి తినాలి, ఏమి త్రాగాలి, ఏమి ధరించుకోవాలని మనిషి యొక్క చింత. ఇవన్నీ కూడా ఏదెను తోటలో ఈ చింతలు అనేటువంటివి లేవు పిల్లలు. ఆయన మానవునికి తన మహిమ వస్త్రాలు ఇచ్చాడు కాబట్టి వస్త్రాల గురించి చింత లేదు. ఏదెను తోటలో ఏదెను తోటలో సమృద్ధి అయిన ఆహారం ఇచ్చాడు, ఆహారం గురించిన చింత లేదు. ఏమి త్రాగాలని చింత ఏదెను తోటలో లేదు. ఎందుకంటే జీవనదులను కలుగు చేసి మానవుని కోసమే ఆయన అవి సృష్టించాడు. సమృద్ధి ఆహారం ఇచ్చాడు, సమృద్ధి జీవజలాలు ఇచ్చాడు, సమృద్ధి వస్త్రాలను కూడా, మహిమ వస్త్రాలను కూడా ఇచ్చాడు, మహిమ వస్త్రాలు. కాబట్టి అప్పుడు చింత లేకుండా జీవించాడు మనుషుడు. ఎప్పుడంటే పిల్లల మనం కూడా ఏదైనా తోట అనుభవంలో ఉన్నప్పుడు మనకు కూడా ఏ చింత ఉండదు. మనుషుడు ఏదైనా తోట దాటి బయటికి వచ్చాడు కాబట్టి, త్రోసివేయబడ్డాడు కాబట్టి, దేవుని మాట వినకుండా, దేవుని దేవుడు చెప్పింది చేయకుండా, దేవుని చిత్తము చేయకుండా తన స్వచిత్తాన్ని చేయటాన్ని తీర్మానించుకున్నాడు కాబట్టి, సాతాను ఇష్టాన్ని నెరవేర్చాడు కాబట్టి ప్రియులారా, ఆజ్ఞను అతిక్రమించినందువల్ల ఏదెను తోటలోంచి బయటికి నెట్టివేయబడ్డాడు. అప్పుడు ఇక కరువు, ఖడ్గము, వేదన, మరణం ఇవన్నీ సంప్రాప్తమే, చింతలు వచ్చేసాయి. కాబట్టి మనము కూడా ఈ లోకంలో ప్రియమైన వాళ్ళ ఏదెను తోట అనుభవం అంటే దేవునితో ఉండేటువంటి అనుభవం మనం కలిగి ఉంటే ఏ మేలు కొదువయ్యేది అనమాట.
ఆయన భయభక్తులు కలిగి ఉన్నట్లయితే మనకు ఏ మేలు కొదువై ఉండదని మాట్లాడు. ఆశ్రయించే వారికి ఆయన ఏ మేలును చేయక మానడని మాట్లాడు. చింత ఉండదన్నాడు. చింత వచ్చింది మన జీవితానికంటే మనం దేవుని ఏదైనా తోట అనుభవంలో లేకుండా మన సొంత అనుభవంలో ఉన్నాం, ఆలోచనలో ఉన్నాం, తలంపుల్లో ఉన్నాం. అవి మనిషికి రేపు ఏమి తినాలి, ఏమి త్రాగాలి, ఏమి ధరించుకోవాలి చింతలు వచ్చేస్తాయి. దేవునితో కూడా ఉండేటువంటి అనుభవం మనకు ఉన్నట్లయితే పిల్లల ఆయన ఇచ్చేటువంటి తృప్తి. అందుకే యోహాను పత్రికలు అంటాడు, నీవు క్షయమైన దానికోసం కష్టపడవద్దు కానీ అక్షయమనే జీవాహారము కోసమే కష్టపడు, అది మనుష్య కుమారుడు మీకు అనుగ్రహించునని మాట్లాడు. యోహాను సువార్త ఒకసారి చూద్దామా? యోహాను సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఏడు వచనం. క్షయమైన ఆహారం కోసము కష్టపడుకుడి కానీ నిత్య జీవము కలుగు చేయు అక్షయమైన ఆహారం కోసమే కష్టపడుడి, మనుష్య కుమారుడు దాన్ని మీకు ఇచ్చును. దేవునికి మహిమ కలిగిన మనుష్య కుమారుడు దాన్ని మనకు ఇస్తాడంట. అందుకే కీర్తన గ్రంథంలో ఉన్న తన ప్రియులు నిద్రిస్తుండగా వారికి ఆహారం ఇస్తాడని దేవుని లేఖనాల్లో. మనమైతే క్షయమైపోయే ఆహారం కోసం కష్టపడుతున్నాం, అది లేనందువలన దిగులు పడుతున్నాం, చింతపడుతున్నాం. కానీ ప్రియులారా, అక్షయమనే జీవాహారం కోసం కష్టపడాలి. అక్షయమైన జీవాహారము దేవుని వాక్యం. ఈ ఆహారం తిన్నవాడు ఆయన శరీరమును ఆహారముగా మనకిచ్చాడు. ఆ ఆహారం తిన్నవాడు మనసు మార్చుకొని రక్షించబడి బాప్తిసం తీసుకొని ప్రభు బల్లలో పాల్గొంటే అన్నాడు కదా, నా శరీరం నిజమైన ఆహారం, ఇది జీవాహారం అన్నాడు. ఈ ఆహారం తిన్నవాడు ఎన్నడూ ఆకలి కొనడు పిల్లలు. కాబట్టి దేవుని కదా మాట వినటమే, దేవుని మాట ప్రకారం జీవించటమే అక్షయతను మనకు అనుగ్రహిస్తుందని దేవుని వాక్య భాగం. ఒకటి, నీ మనసు మార్చుకోమన్నాడు. రెండు, నమ్మి బాప్తిసం పొందుకోమన్నాడు.
ప్రభు అయిన దేవుడు ఆయన తన కుమారుని తిరిగి లేపినని నమ్మమన్నాడు. తిరిగి రానై ఉన్నాడని నమ్మాలి. ఆయనే మన కోసం ఈ లోకానికి వచ్చి క్రయధనముగా తన ప్రాణము సిలువలో అర్పించి సమాధి చేయబడి తిరిగి లేచాడని నమ్మాలి. ఆరోహణమై వెళ్ళాడని నమ్మాలి. తిరిగి రానై ఉన్నాడని నమ్మాలి. అలా నమ్మినప్పుడు వాగ్దానాలను స్వతంత్రించుకుంటాడు. ప్రియమైన వారు, కాబట్టి ఆయన శరీరం నిజమైన ఆహారం, ఆయన వాక్యం నిజమైన అక్షయమైన ఆహారం కదా. యేసుక్రీస్తు ప్రభు వారు బాప్తిసం తీసుకున్నప్పుడు సాతాను శోధిస్తూ కదా నలభై దినాలు నలభై రాత్రులు ఉపవాసం ఉన్న మీదట సాతానుడు ప్రభువారి దగ్గరికి వచ్చి, నీకు అధికారం ఉంది, నువ్వు శక్తిమంతుడు, ఈ రాళ్లను రొట్టెలన్నట్లు చేసుకుని తినరాదని మాట్లాడుతాడు. అప్పుడు అన్నాడు, మనుష్యుడు రొట్టె వలన కాదు కానీ దేవుని నోటి నుంచి వచ్చే ప్రతి మాట వలన జీవిస్తాడని ఇలా సాతానికి సమాధానం. కాబట్టి దేవుని నోటి నుంచి వచ్చే మాట జీవ గ్రంథం, పరిశుద్ధ గ్రంథం, ప్రతి మాట కూడా.